వందనాలండి. ఈరోజు August 9, పరిచర్య కొరకు యెషయా యొక్క పిలుపు. నిన్నేమో ఆయన దర్శనం చూసాము, ఈరోజు పరిచర్య కొరకు పిలుపు. యెషయా 6:8, అప్పుడు నేను ఎవరిని పంపెదను, నా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము. యెషయా దేవుని చూసే కొద్దీ, ఆయన సన్నిధిని అనుభవించే కొద్దీ తన శక్తిహీనతను, తన అసమర్థతను తెలుసుకున్నాడు. దేవుడు లేకుండా తను ఏమీ చేయలేనని తెలుసుకున్నాడు. ఆయన దేవుని గురించి ప్రకటించేవానిగా ఉండుటకు ఇష్టపడ్డాడు. దేవుడు నిన్ను పిలిచినప్పుడు నువ్వు కూడా నేనున్నాను, నన్ను పంపు అనగలవా? దేవుని మహిమ చూసి, సెరాపులు ఆయనకు స్తుతించు విధానం చూసి దేవుని ఎదుట తానెంత అపవిత్రుడనో తెలుసుకున్నాడు. ఆయన పవిత్రత స్థాయిని అందుకోలేనంత దూరంలో ఉన్నాడు అని గుర్తించాడు. ఎప్పుడైతే దూత యెషయా పెదవులకు బలిపీఠం నుండి నిప్పు తీసుకుని తగిలించాడో అప్పుడే అతని పాపాలు క్షమించబడ్డాయని తెలుసుకున్నాడు. అయితే అతన్ని పవిత్రపరిచింది నిప్పు కాదు, కానీ దేవుడే. దానికి స్పందనగా యెషయా తన్ను తాను సంపూర్ణంగా దేవుని పరిచర్యకు అప్పగించుకున్నాడు. తనకివ్వబడిన బాధ్యత ఎంత కష్టతరంగా ఉన్ననో అతడు నేనున్నాను, నన్ను పంపు అన్నాడు. దేవుడు తన్ను పిలిచిన పని నెరవేర్చుటకు ముందుగా అతను బాధాకరమైన పవిత్రీకరణ ప్రక్రియ గుండా వెళ్లాల్సి ఉంది. దేవుడు మనల్ని పిలిచినప్పుడు ఆ పిలుపును అంగీకరించక మునుపు యెషయాలాగా మనలను మనం పరిశుద్ధపరచుకోవాలి. మన పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధిలో సంపూర్ణంగా సమర్పించుకున్న తర్వాతనే మనము చుట్టుపక్కల వారికి దేవుని ప్రేమను ప్రకటించుటకు సిద్ధపడాలి. మనలను పవిత్రపరచమని దేవునికి అప్పగించినప్పుడు అది బాధతో కూడిన పని అయినా కూడా మనం పరిశుద్ధపరచబడాలి తప్పనిసరిగా. అప్పుడే మనం పవిత్రుడైన యెహోవా దేవుని ప్రతినిధులుగా ఉండగలం. యెహోవా దేవుని గురించి ప్రకటించేవాడిగా ఉండుట ఆధిక్యతగా యెషయా ఎంచాడు. బలిపీఠం నుండి తీయబడిన నిప్పులతో తన పెదవులు పరిశుద్ధపరచబడక ముందు తాను పరిశుద్ధత లేని పెదవులు కలవాడినని తప్పొప్పుకున్నాడు. ఇప్పుడు అతని చెవులను గురించి మాట్లాడుతున్నాడు. వినగల చెవులు పవిత్రపరచబడిన పెదవులు కలిసి పయనిస్తాయి. నా నిమిత్తం ఎవరు పోతారని దేవుడు అడిగిన ప్రశ్నను యెషయా విన్నాడు. వ్యక్తిగత అనుభవంలో నెమ్మదిగా ఎలా ముందుకు వెళ్ళాడో స్పష్టంగా మనకు తెలుస్తోంది. 6:1లో ఏమో చూశాడు అని రాయబడింది. 6:8లో విన్నాడు, సమాధానం ఇచ్చాడు. ఇష్టపూర్వకంగా తన పని చేయుటకు ఎవరు వస్తారని చెప్పిన దేవుని స్వరం వినిన యెషయా తన్ను తాను సమర్పించుకొని సమాధానమిచ్చాడు. యెషయా కేవలం వినడమే కాకుండా తనను తాను సమర్పించుకొని విధేయత చూపుటకు సిద్ధపడ్డాడు.
ఈనాడు విశ్వాసులు ఎవరైనా దేవుని సేవలోకి వెళ్ళాలంటే ఈ పద్ధతి వాడాలి, ఈ లక్షణాలు కలిగి ఉండాలి. యెషయా చేయాల్సిన పని చాలా క్లిష్టమైంది. ఎందుకంటే ప్రజలు చెవిటి వాళ్ళు అయిపోయారు, గుడ్డివారై ఉండి దేవుని సందేశాలు వినకుండా హృదయాలను కఠినపరుచుకున్నవారు. ఈ పరిచర్య వల్ల మంచి ఏమీ జరగదు అని దేవుడు చెప్పినా కూడా ఆయనకు విధేయత చూపుటలో యెషయా యొక్క గొప్పతనం తెలుస్తూ ఉంది. వారి ఆత్మీయ పరిస్థితిని బట్టి దేవుడు తన ప్రజలకు దూరమయ్యాడని తెలిసి కూడా తాను తనకు నిర్దేశించిన పనిని మానాలని అనుకోలేదు. అది దేవుని పని. ఆయన చెప్పిన సందేశాన్ని ప్రజలకు అప్పగించుటకు ఇష్టపడ్డాడు. ఈనాడు దేవుని వాక్యం వినుటకు ఇష్టపడని తరం వారి నుండి వారి నడుమ సువార్త చెప్పుటకు మనం సంతోషంగా వెళ్ళాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, అవును తండ్రి, యెషయాలాగా మేము కూడా సంతోషంగా ముందుకెళ్ళేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.